బంగారు పంజరంలో రవ్వల నెక్లెస్ వేసుకున్నటువంటి ఒక చిలుకను దారి తప్పి వచ్చినటువంటి మరొక చిలుక చూసి, ఆహా, ఏమి నీ అదృష్టం, బ్రతుకంటే ఇలా ఉండాలి కదా, నాకు నీలాంటి బ్రతుకుంటే ఎంత బాగుండు అని అన్నదంట. దానికి బంగారు పంజరంలో ఉన్నటువంటి ఆ చిలుక, నీకేం తెలుసు నా బాధలు, అడగకుండానే ఆహారం దొరుకుతుంది, వెతికి వెతికి మనకు నచ్చినటువంటి పండును తినడంలో ఉన్నటువంటి ఆనందం ఇక్కడెక్కడా, ఎవరో తరుముతుంటే నా ప్రాణం గురించి ఇంకా ఎత్తుకు ఎగిరి ఎగిరి దానికి దొరకకుండా తప్పించుకోవడంలో ఉన్నటువంటి మజా ఈ పంజరంలో, ఈ బందీఖానాలో ఎక్కడిది? రెక్కలు ఉండి కూడా ఎగరలేని దుస్థితి నాది. వద్దు మిత్రమా, కలలో కూడా ఇలాంటి జీవితాన్ని కోరుకోకు అని సలహా ఇచ్చిందట. మూర్ఖపు ఆ పక్షి లేదు లేదు నాకు ఇదే కావాలి అని అంటే, సరే ఒక పని చేద్దాం, నువ్వు నా స్థానంలోకి రా, నీ స్థానంలోకి నేను వెళ్ళిపోతానని అన్నదట. బయటకు ఎగిరిపోయాక లోన ఉన్నటువంటి బందీ అయిన కొత్త చిలుక సంతోషంతో ఆహా ఇది కదా జీవితం అని కొన్నాళ్ళు అనుకుంది. ఆ తర్వాత అది కూడా ఇంకేదైనా వచ్చి తనను విడిపిస్తుందేమో అన్న నిరీక్షణలోనే ఉండిపోయింది.